నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సేంద్రియ ఉత్పత్తుల్లో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామిగా ఉన్నదని కృష్ణా జిల్లా పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ పేర్కొన్నారు. బుధవారం గుంటూరు సమీపంలోని లాంఫామ్లోని ఆడిటోరియంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సేంద్రియ ఉత్పత్తుల ధృవీకరణ అథారిటీ చైర్మన్గా శావల దేవదత్ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కృష్ణా జిల్లా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ వ్యవసాయం లాభసాటిగా ఉండాలంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో రైతులు ముందంజలో ఉండడంతో పాటు నూతన వ్యవసాయ విధానాలను అందిపుచ్చుకోవాలన్నారు.
వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
ఆచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. దేవరాజదయాపాత్రం దేవక్యాదిగుణార్ణవం భృత్వాదిమునివర్వాణ్యం వందే శ్రీ విఖనోమునిం. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదశేషనమామ సోమమరాతి యతో న జహాతి వేదః స నః పరిషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
యతో వేదః స నః పరిషదతి దుర్గాణి విశ్వానామేవ సింధుం దురితాత్యగ్నిः తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. నాగస్య పృష్ఠమభితన్వతానో వైష్ణవీం లోకయంతాం త్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్.
వైష్ణవీం లోకైహమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. కళ్యాణం వో విదత్తాం కలుష కలుషార్మసం సంభనామ శ్రీ
రుద్రాదేవత దిత్యాదేవత విశ్వే దేవ
మన ఆత్మీయ ఎంపీ గారు శ్రీ చిన్ని గారు మన దేవదత్ గారిని శాలువాతో సన్మానిస్తున్నారు.
భాగం దేవేభ్యో విదదాత్యాయం చంద్రమాస్రత దీర్ఘమాయుః.
ఆశ్చర్య దీర్ఘమాయుః.
Organic product certification అదే అథారిటీ సారీ అథారిటీ చైర్మన్ కింద మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్తో కూటమి ప్రభుత్వంలో వారికి ఇటువంటి పదవి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు ఇవాళ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ప్రోగ్రాంలు ఉన్నా క్యాన్సిల్ చేసుకుని నేను వస్తాను. ఎందుకంటే దేవదత్తు గారి యొక్క స్వభావం, వారి యొక్క నేచర్ ఇవన్నీ కూడా ఇవాళ అక్కడ మాకు తిరువూరు నియోజకవర్గంలో ఇవాళ మాకు ఎంతో ఉపయోగపడినాయి. ఒక ఎన్ఆర్ఐ కింద వచ్చి తన అక్కడ ఉన్న లైఫ్ను వదులుకుని ఇక్కడ ప్రజలకి సేవ చేద్దామనే ఉద్దేశంతో గత నాలుగు సంవత్సరాల నుంచి నిరంతరం తిరువూరులో తిరుగుతా ప్రతి గ్రామ గ్రామంలో కూడా పాదయాత్ర చేసి ప్రతి గ్రామంలోనూ నిద్ర కూడా అక్కడే చేసి గత దాదాపు ఎన్ని రోజులు చేశారండి మొత్తం సుమారు నలభై రోజులు ప్రతి గ్రామంలోనూ తిరిగిన వ్యక్తి. కానీ కొన్ని సమస్యల వల్ల ఆయనకి రావాల్సిన పోస్ట్ కూడా రాలేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం సైనికుడు లేక ఎక్కడా కూడా తొందరపడకుండా నన్ను చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు, కూటమి ప్రభుత్వం చూసుకుంటుందనే ఒకే ఒక్క చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో ఒక సైనికుడు లేక తిరువూరు నియోజకవర్గంలో ప్రతి చోట తెలిసి కూటమి అభ్యర్థుల్ని గెలిపించడంలో ముఖ్య పాత్ర పోషించిన అటువంటి దేవదత్తు గారిని మేము ఎవరూ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే ఆయన ఆయన కృషి అటువంటి కృషి కాబట్టే ఇవాళ నాకు ఎప్పుడైతే గెలిచానో నేను ఆ రోజు నుంచి ఆయన పోస్ట్ రావాలని కోరుకుంటా ఉన్నాను. అటువంటి పోస్ట్ ఇవాళ ఆయనకు వరించింది. ఆ వరించిన పోస్ట్ కూడా అందుకే నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ రోజు నేను గెలిచినప్పుడు ఎంత ఆనందంగా ఉందో ఇవాళ దత్తు గారికి పోస్ట్ రావడం కూడా నాకు అంత ఆనందంగా ఉంది. చాలామంది వచ్చినాయి కానీ జిల్లాలో చాలామందికి పోస్టులు వచ్చినాయి కానీ ఈ పోస్ట్ నాకు చాలా ఆనందం వేసింది. నేను కూడా ఆ రోజు ఆయనకి చెప్పి మీరు వద్దండి విత్డ్రా అవ్వమనగానే ఇంకొక మాట మాట్లాడకుండా వారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలను తూచా తప్పకుండా పాటించారు. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కూడా లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన చేసిన త్యాగాన్ని వృధా పోనీయకుండా మంచిగా మీరందరూ అనుకుంటున్నారు ఈ కొత్త కార్పొరేషన్ కదా అని అనుకుండొచ్చు. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్లో దేశంలో ప్రప్రథమ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. దేశానికి మనం వాళ్ళ డైరెక్షన్ ఇవ్వబోయే పరిస్థితిలో ఇవాళ మనం ఆంధ్రప్రదేశ్లో న్యాచురల్ ఫార్మింగ్ ఉంది. దాంట్లో మెయిన్గా ఆర్గానిక్ ప్రోడక్ట్ సర్టిఫికేషన్ మనం ఇచ్చే సర్టిఫికేషన్ మీదే మొత్తం ఆధారపడి ఉండబోతుంది. కాబట్టి వాళ్ళ కొత్త శాఖ ఏర్పాటు చేసి యువకుడు ఎన్ఆర్ఐ మంచి అన్నింటిలోనూ దూసుకు వెళ్ళగలి అన్నీ కూడా స్టడీగా ముందేం చేస్తాడంటే దత్తు గారిది అన్నీ చదువుకుంటాడు. నిజంగా ప్రతి చాప్టర్ అధ్యయనం చేసి వెళ్ళగల వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తికి ఇది వచ్చింది. తప్పకుండా రేపు రాబోయే కాలంలో ఈ శాఖ యొక్క ఇంపార్టెన్స్ సీడ్ కార్పొరేషన్ కన్నా కూడా ఎక్కువ ఉండబోతుంది. అది అందరికీ తెలిసిన విషయం, ఇక్కడ ఉన్న అధికారులు అందరికీ తెలుసు ఇక్కడ ఉన్న విషయం. ఎందుకంటే అంతా కూడా వాళ్ళ నేచురల్ ఫార్మింగ్ వైపు మనం వెళ్ళబోతున్నాం. కాబట్టి దాన్ని ఈ ముందుకు తీసుకెళ్లే విషయంలో మీరు దగ్గరుండి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత అగ్రగామిగా ఉన్నా కూడా ఇంకా చాలామంది రైతులు అలవాటు చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. వాటిని అవేర్నెస్ చేయాలి. ముఖ్యంగా నేను ఒకటే కోరుకుంటున్నా, రైతు సమైక్యలు ఈ మహారాష్ట్రలో చూస్తే బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. కానీ దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో అంత భారీగా వెళ్ళట్లేదు. నేను కూడా కోరుకునేది ఏంటంటే తిరువూరు నియోజకవర్గం నుంచి ప్రముఖ రైతులందరినీ కూడా ఒక ట్రిప్పు మహారాష్ట్రకు పంపించాలని ఉంది. తప్పకుండా మిమ్మల్ని పంపించి అక్కడ ఒకసారి అధ్యయనం చేయండి, ఏ విధంగా జరుగుతుందో. కూటమిలో కానీ ఎవరైనా మంచి రైతులు ఉన్నా అందరూ కలిసికట్టుగా మీరు ఒక ముప్పై మంది కనుక గ్రూప్ ఫామ్ అయితే.
అథారిటీకి సంబంధించిన అన్ని రకాల చట్టాలని, ప్రభుత్వ ఆదేశాలను చిత్తశుద్ధితో పాటిస్తూ అథారిటీ యొక్క విధి విధానాల పట్ల పూర్తి విధేయతతో అథారిటీ అభివృద్ధికి, తద్వారా రైతాంగ అభివృద్ధికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుతున్నాను.
శావల దేవదత్త నేను.
సేవల దేవదత్తను నేను నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ దేవదత్త గారికి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూటమి ప్రభుత్వం తరపున ప్రత్యేకంగా శావల దేవదత్త అను నేను తిరువూరు నియోజకవర్గం నుంచి తిరువూరు నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా ఈరోజు మా తిరువూరు నియోజకవర్గాన్ని గౌరవించి ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ప్రేమించి గౌరవించి మా మీద ఎంతో విశ్వాసంతో ఒక గొప్ప బాధ్యత ఇవ్వడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్గానిక్ ప్రొడక్ట్ సర్టిఫికేషన్ అథారిటీ చైర్మన్గా నియమించినందుకు ముందుగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేస్తూ, అలానే మా యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి, అలానే జన సైనికుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేక శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ ఉద్దేశంతో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందడుగు ముందంజలో ఉంచాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో భారతదేశంలోనే అగ్రగామిగా ఉంచాలనేసి, మరి ముఖ్యంగా నాకు ఇచ్చిన ఈ బాధ్యత ఏదైతే సేంద్రియ వ్యవసాయం ద్వారా ఆరోగ్యకరమైన ఉత్పత్తులను తయారు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అందించాలనేసి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ అవతల ఉన్న ప్రజలందరికీ, అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో పండించిన ఈ సేంద్రియ ఉత్పత్తులను భారతదేశం అవతల కూడా వీటన్నిటిని నాణ్యతా విధానాలతో రూపొందించిన ఉత్పత్తులను భారతదేశం అవతల కూడా భారతదేశ శక్తిని చాటి చెప్పాలనేసి చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆలోచనని తప్పనిసరిగా వారి ఆదేశాలకు అనుగుణంగా తప్పనిసరిగా వీటన్నిటినీ కూడా మేమందరం తయారు చేయడానికి, బా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి సంసిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, మరి ఒక్కసారి ఈ గొప్ప బాధ్యతను నాకు ఇచ్చిన ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయుడు గారికి మరి ఒక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.